మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శని గ్రహ మార్పు. శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది వరకు కూడా ఈయన కుంభరాశిలో ఉండి తదనంతరం ఈయన మీనరాశిలోకి స్థితి పొందడం అనేది జరుగుతుంది. అంటే రెండున్నర సంవత్సరాల తరువాత ఈయన మార్పు అనేది చెందుతున్నాడు. అయితే ఇందులో వక్రగతులు, అతిచారము ఇవన్నీ కూడా మనకి మధ్యలో మనకి కనపడేవే. అయితే ఏదైనా రెండున్నర సంవత్సరాల తర్వాత ఆయన మార్పు అనేది చెందబోతున్నాడు. అయితే ఈయనకి ఈ శని భగవానుడికి సహజంగా మనకి తెలిసిందే, ఈయన ఎక్కువగా కర్మం చేయిస్తూ ఉంటాడు. అంటే మనకి శ్రమింపజేస్తూ ఉంటాడు శని భగవానుడు. ఈయనకి విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. మూడు ఏడు పది ఈయనకి విశేష దృష్టిలు అనేవి ఇక్కడ మనకి శని భగవానుడికి ఉన్నాయి. అయితే ఈ మార్పు ఏదైతే ఉందో, ఎందుకంటే మనకి శని భగవానుడు ఒకే రాశిలో ఎక్కువ కాలం ఉంటాడు, అందుకనే ఈయన నెమ్మదిగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందుకనే ఈయన మందకారకుడు కూడా అని చెప్తారు. కాబట్టి ఇలాంటి శని భగవానుడు మీనరాశిలో స్థితి పొందడం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అసలు ఎటువంటి ఈ మార్పు వల్ల, అంటే ఈ శని భగవానుడి యొక్క రాశి మార్పు వల్ల వీళ్ళు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకో. కుంభరాశి కుంభరాశికి రాశ్యాధిపతి కూడా శని భగవానుడే. ఈ కుంభరాశిలోకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు మనకి కుంభరాశిలోకి వస్తాయి. కుంభరాశి వాళ్ళకి ఈ శని భగవానుడు జన్మం నుండి ద్వితీయంలోకి వెళ్ళడం అనేది జరుగుతోంది. అంటే ఏనాడు శని వీళ్ళకి ఈ ఏదైతే ద్వితీయంలోకి వెళ్తున్నాడో అంటే వీళ్ళకి థర్డ్ ఫేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ థర్డ్ ఫేజ్ అనేది అంటే మనకి చివరి రెండున్నర సంవత్సరాలు యొక్క కుంభరాశి వాళ్ళకి ప్రభావం అనేది ఉండబోతోంది. అయితే ఇక్కడ శని భగవానుడి విశేష దృష్టిలు చెప్పుకున్నాం కదా మనం, మూడు ఏడు పది స్థానాలు. కాబట్టి ఈ మూడు ఏడు పది స్థానాలతో లాభ చతుర్థ అష్టమ స్థానాన్ని చూడడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పుడైతే ఇక్కడ చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడంటే మాతృగృహ సౌఖ్య స్థానాన్ని, అలాగే లాభస్థానాన్ని, అష్టమ స్థానం అంటే ఆయుధ స్థానాన్ని కూడా ఇక్కడ శని భగవానుడు ఇక్కడ వీక్షించడం అనేది విశేష దృష్టితో జరుగుతోంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఏదైతే డబ్బు సంపాదించాలో, సంపాదించే డబ్బులో కానీ, అదంటే అది వ్యాపారపరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగపరంగా కావచ్చు, అంటే ఉద్యోగంలో హైక్ సంపాదించుకోవడం కావచ్చు, దేనికైనా సరే ఇక్కడ నానా రకాలుగాను కష్టపడడం అనేది జరుగుతుంది. అయితే కష్టపడడం వల్ల కొంత విజయం సాధించడం కూడా ఇక్కడ జరుగుతుంది. అయితే ద్వితీయ స్థానంలోకి వెళ్తాడు కాబట్టి కొద్దిగా ఖర్చులు కూడా ఉండడం అనేది జరుగుతుంది. అంటే కాస్త ఖర్చులు అంటే ఏ విషయాల్లో ఖర్చులు చేయొచ్చు, ఏ విషయంలో ఖర్చులు చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒక కొనుక్కోవాలి అనుకున్నప్పుడు కొనేసుకున్న తర్వాత దానివల్ల అప్పు అయిందనుకోండి, ఏమవుతుంది, ఓహో ఈ విషయంలో మనం ఇది ఖర్చు చేయకూడదు, ఇది అనవసరం కాబట్టి ఎంతవరకు అవసరమో అంతవరకు మనం చేసుకోవాలి అని చూసుకోవాలి. అలాగే ఇక్కడ ఆదాయ మార్గాలు కూడా వెతుక్కోవడం అనేది జరుగుతుంది. ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి కుటుంబ పరంగా వ్యక్తుల ద్వారా ఏవైతే ఇబ్బందులు ఉన్నా, అంటే ఏవైతే చిన్న చిన్న వాదనలు ఉంటాయో వాటికి దూరంగా ఉండడం అనేది మంచిది. అలాగే సమయానికి ఆహారాన్ని స్వీకరించడం కూడా మంచిది. అలాగే ఇక్కడ ఎప్పుడైతే ద్వితీయ స్థానంలోకి శని భగవానుడు వెళ్తాడో, దాని తర్వాత మే నుంచి కూడా రాహు జన్మలోకి వస్తాడో, ఖచ్చితంగా విదేశీ పరంగా వచ్చే ధనాన్ని వీళ్ళ వీళ్ళకి ధనం రావడం, సంపాదనగా రావడం అనేది జరుగుతుంది. దాని ద్వారా వీళ్ళు కాస్త ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరికైతే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి కానీ చూసుకుని అష్టమ స్థానాన్ని చూసుకుంటాడు కాబట్టి ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అలాగే సొంత గృహం అంటే సొంత గృహం ఏదైనా ఉంటే మార్పులు చేర్పులు విషయాల్లో కూడా కాస్త మధ్య మధ్యలో తీసుకునే నిర్ణయాలు అవన్నీ కూడా జాగ్రత్తగా తీసుకుంటే మంచిది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఏదైతే కుటుంబ పరంగా ఏదైతే వీళ్ళు కుటుంబ వృద్ధి కోసం కష్టపడతారో ఆ కుటుంబాన్ని మంచి మార్గంలో నడపాలని వాళ్ళ కోసం తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ ఆలోచనలు కానీ ఇవి కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంటే వాళ్ళకు అనుకూలంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే ఎప్పుడైతే ద్వితీయ స్థానంలోకి శని భగవానుడి యొక్క సంచారం అనేది ఉంటుందో ఖచ్చితంగా ఈ ప్రభావం అనేది కుటుంబం మీద చూపించడం అనేది జరుగుతుంది. అంటే కుటుంబంలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళ ఆరోగ్య విషయాల్లో వాటిలో కానీ కుటుంబ పరంగా ఖర్చులు లేదా కుటుంబానికి సంబంధించి గృహానికి సంబంధించి ఏవైనా వస్తువులు కొనుగోలు చేయడం, అంటే అవి అనవసరమైన వస్తువులు, అంటే ఒక్కోసారి అనవసరమైన ఖర్చులు కూడా చేయడం అనేది జరుగుతుంది. తద్వారా అప్పులు అవ్వడం కూడా ఉంటుంది. ఒక్కోసారి వాళ్ళు వేసే ప్రణాళికల్లో చిన్న చిన్న లోపాల వల్ల అనుకున్నంత సత్ఫలితాలను వీళ్ళు పొందలేకపోవడం అనేది ఉంటుంది. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా ఈ ఏదైతే సంపాదన కోసం చేసే మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలన్నీ వెతుక్కుంటూ ఉండడం, ఎందుకంటే ఖర్చు ఖర్చుకు తగ్గ ఆదాయం ఆదాయం తగ్గ ఖర్చు కూడా ఉంటుంది కాబట్టి ఇలాంటి విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త అనేది వహించాలి. అలాగే ఇక్కడ ఆరోగ్య విషయాలు ముఖ్యంగా కీళ్ళు, అలాగే వీళ్ళు ఈ స్పాండిలైటిస్కి సంబంధించి ఇలాంటి విషయాల్లో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త అనేది ఈ యొక్క కుంభరాశి వాళ్ళు వహించాలి. అలాగే సంతానపరంగా విషయాల్లో కూడా కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది ఉంటుంది. సమాజపరంగా ఏదైతే మీరు చేసే ప్రయత్నాలు ఉన్నాయో అవి బాగుంటాయి. అయితే ద్వితీయ స్థానంలో వాక్ స్థానంలో కూడా శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్త, అంటే విసుగు కానీ కోపం కానీ ఇలాంటివి పనికి రాకుండా నెమ్మదిగా చెప్పే మీ అభిప్రాయం ఏదైతే ఉందో ఆ అభిప్రాయాన్ని నెమ్మదిగా చెప్పడం అనేది మంచిది. తద్వారా మీకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. లేకపోతే అనవసరమైన మాటలకి, ఎందుకంటే చివరి రెండున్నర సంవత్సరాల్లోకి ఇంకా శని భగవానుడు వచ్చేసాడు కాబట్టి ఈ రెండున్నర సంవత్సరాలు ఎప్పుడైతే శని భగవానుడు వచ్చేసాడో కాస్త ఒక్కోసారి వ్యతిరేక ఫలితాలు కూడా ఎదురయ్యే ఉంటాయి కాబట్టి అలాంటి విషయాలను జాగ్రత్త తీసుకుంటూ ఉండడం, అలాగే ప్రతిరోజు కూడా శివ శివారాధన చేసుకుంటూ ఉండడం, పంచాక్షరి నామాన్ని జపం చేసుకోవడం, లేదా ఏదైనా శివక్షేత్రాన్ని శైవక్షేత్రాల దర్శనం చేసుకోవడం, జ్యోతిర్లింగ దర్శనం ఇలాంటివన్నీ కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఇంకా ఏనాటి శని ప్రభావం అనేది ఉంది కాబట్టి శనికి సంబంధించిన జపాలు, శనివారాలు నియమాలు పాటించడం ఇలాంటివి చేయడం. అలాగే ప్రతి శనివారం కూడా ఒక పంతొమ్మిది శనివారాల పాటు మనకి ఈ ఆంజనేయ స్వామికి సింధూరంతో కానీ తమలపాకులతో కానీ పూజ చేయించుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొంది ఈ ఏదైతే చివరి రెండున్నర సంవత్సరాల యొక్క ప్రభావం ఏదైతే శని ప్రభావం ఉందో అది ఖచ్చితంగా తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.